హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి చికెన్ తందూరి తిందురు కానీ మీకోసం కూడా ఒక పీస్ ఉంచుతాను.
Hi friends, this is Shehanaz. Welcome back to our Green Heaven. చూసారు కదా, న్యూ ఇయర్కి ముందు నైట్ అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ మేము గ్రీన్ హెవెన్లో చేసిన సందడి అండ్ ఫస్ట్ జనవరికి చేసిన సందడి వీడియోస్ రెండు అయితే మన ఛానల్లో ఉన్నాయి. సో తప్పకుండా చూసేయండి. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైట్ అక్కడ చికెన్ తందూరి ట్రై చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసి ఆఫ్టర్నూనే ఈ హోల్ చికెన్స్ అయితే తీసుకొచ్చాము. రెండు తీసుకొచ్చి వాటికి మంచిగా కడిగి వాటర్ అంతా ఇంకిపోయేలాగా తీసేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఒక నిమ్మకాయ విత్తనాలు తీసేసి పిండేసుకోవాలి. ఇంకా ఇందులోకైతే మీరు పెరుగు ఫ్రెష్గానే తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒకరోజు ముందు పెరుగైనా తీసుకోవచ్చు. నాలుగైదు స్పూన్లు పెరుగు వేసుకొని బాగా మసాలాలన్నీ చికెన్ పీస్ చికెన్కి పట్టేంత వరకు మసాజ్ చేయాలండి. చిన్నపిల్లలకి మసాజ్ చేస్తాం కదా స్నానానికి ముందు, అలాగే వీటిని ఫ్రై చేసుకుని తినే ముందు చక్కగా కాళ్ళు రెక్కెలు అన్నీ ఎత్తి లోపల బయట అండ్ కట్ చేసిన కట్స్ మధ్యలో మసాలాలు వెళ్ళేలాగా బాగా మంచిగా మసాజ్ చేసుకోవాలండి. అయితే ఇలా మ్యారినేట్ చేసిన ఈ చికెన్స్ని at least two three hours వరకు అయినా పక్కన పెట్టేయాలండి. ఇంకా తర్వాత మనం ఎప్పుడైతే ఇంకా వీటిని కాల్చి తినబోతున్నామో అంటున్నామో అప్పుడు ఒక చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి, గ్రీన్ చట్నీ. ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, నీ నిమ్మకాయ ఒకటి, ఉప్పు, అలాగే ఫ్రెష్ పెరుగే తీసుకోవాలండి ఈ పచ్చడికి. పుల్లటి పెరుగు అయితే మనకి టేస్ట్ అంత బాగా రాదు. సో ఫ్రెష్ పెరుగు ఈ రోజుదే, అంటే ఏ రోజు అయితే తినబోతున్నా ఆ రోజు ఫ్రెష్ పెరుగు తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి ఇంకోసారి తిప్పుకోవాలి. ఇంకా మేమైతే ఇది తందూరి చేయడానికి గ్రీన్ హెవెన్కి అయితే వెళ్తున్నామండి. సో అక్కడ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఇవి కాల్చడానికి పుల్లలు అనేవి కావాలి కదా. సో మన గ్రీన్ హెవెన్లోనే కొన్ని తందూరి వేయడానికి కొమ్మలు అయితే తెచ్చాం కదా. సో అందులోంచి కొన్ని కొమ్మలు అయితే తుంచి తీసుకొస్తున్నారు మా బావగారు అండ్ మా వారు. ఇంకా తర్వాత చికెన్ పీస్ని అయితే మనం ఒక రాడ్ తీసుకొని ఆ రాడ్కి హోల్స్ లాగా ఉంటాయి కదా, అందులో దూర్చితే చికెన్ మనకి రౌండ్గా తిరగదండి. సో మనం స్కిన్ లోపల నుంచే దూర్చాలి రాడ్డు రెండు వైపులా వచ్చేలాగా. ఇంకా మీరు వీడియోలో చూస్తున్నట్టుగా గట్టిగా ర్యాప్ చేసుకోవాలి. నాలుగైదు రౌండ్లు కంపల్సరీగా తిప్పాలండి. ఇలా తిప్పుకొని ఇంకా మనం నిప్పు పైన పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేసాం మేము కూడా యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇది చాలా టేస్టీగా ఎమ్మీగా కుదిరింది కూడాను. ఇది అల్యూమినియం ఫాయిల్ కవర్ అనమాట. ఇందులో అయితే చుట్టేయాలి. ఇక ఇది చుట్టేసిన తర్వాత మా బావగారు అయితే ఇంకా స్టవ్ పొయ్యి ప్రిపేర్ చేసేసారు పుల్లలతో. ఇంకా వాటి మీద మా వారైతే పెడుతున్నారు ఈ చికెన్ని.
కొన్ని పుల్లలు బాగా ఎక్కువగా పెట్టి ఎక్కువ మంట వచ్చేలాగా చూసుకోవాలి. సో ఈ మంట పైన మనం ఇరవై నిమిషాల వరకు కనీసం ఎక్కువ పుల్లలు పెట్టి ఎక్కువ మంట మీద కాల్చుకుంటూ ఉండాలి రౌండ్గా తిప్పుతూ. తర్వాత ఇరవై నిమిషాల తర్వాత మనకి వాటర్ కారడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. సో ఆ వాటర్ అలా కారుతుంది అన్నప్పుడు కొంచెం మంట తగ్గించేసి, అంటే కొన్ని పుల్లలు మనం కనుక తీసేస్తే అప్పుడు మంట కొంచెం తగ్గిద్ది. ఆ టైంలో ఇలా రౌండ్గా తిప్పుతూ ఇంకో పది పదిహేను నిమిషాలు కనుక మనం కాల్చుతూ ఉండాలి రౌండ్గా తిప్పుతూ. ఇంతకీ మన గ్రీన్ హెవెన్లో ఎవరెవరు వచ్చారో చెప్పలేదు కదా. మా తోడికోడలు, మా అక్క, నేను, మా బావగారు, మా పెద్ద బావగారు, మా వారు, మా పాప, మా ఆడపడుచు కొడుకు, మేమందరం కలిసి ఈ ప్రయోగం అయితే చేస్తున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి చికెన్ తందూరి తిందురు కానీ మీకోసం కూడా ఒక పీస్ ఉంచుతాను.
ఇంతకీ చికెన్ కాల్చడానికి రాడ్స్ ఎలా ఉంటాయో చూపించలేదు కదా, చూడండి. రాడ్కి ఇలా కొక్కెంలాగా రెండు రాడ్స్కి ఇలా కొక్కెంలాగా తయారు చేయించుకోవాలి. తర్వాత మధ్యలో కాల్చడానికి ఒక లావటి రాడ్ అనేది ఒకటి అరేంజ్ చేసి చేయించుకోవాలి. ఇంకా మన చికెన్ అయితే రెడీ అయిపోయింది.
మురిగి మొత్తం కాలిపోయింది.
ఇంకా ఎవ్వరు ఆలస్యం చేయకుండా దాన్ని గార్నిష్ కూడా చేయనివ్వలేదు. అందరూ మర్చిపోయారు దాన్ని గార్నిష్ చేయాలనే సంగతి. ఈవెన్ కారం చల్లటం కూడా మర్చిపోయారు. ఇక అందరూ తలా ఒక చెయ్యి వేసి దాన్ని పీసెస్ పీసెస్గా తీసేసుకోవడం అయితే జరిగింది.
ఓకే కలిసిన ఖావ్. రైట్ తీసేయి. అదే అమ్ములు వింగ్ వింగ్ కార్డ్ లేతిగా.
तुम्हारा सब
అది నాది, అది నాది.
मैं देता हूँ नहीं वो सब तुम्हारा
అదే బా वो भी काट लो, అదే ये भी काट लो.
కాలు లేపి అంట బావగారికి ఇవ్వండి. ఇప్పుడు రెక్కలు
ముక్కలు కానీ మీరు.
ఇంకా సగం మిగిలిన చికెన్కి అయితే సాంబార్ కారం అండి. ఇది టేస్ట్ బాగుండిద్ది సాంబార్ కారం చల్లుకుంటే, అంత కారంగా కూడా ఉండదు అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి అండ్ కారం కూడా వేసాం కదా కలిపేటప్పుడు. సో ఇంకా అవి చల్లేసుకొని ఇందాక ప్రిపేర్ చేసాం కదా పుదీనా చట్నీ, అదైతే వీడియో చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా చికెన్ పీసెస్ అయితే ఆ పుదీనా చట్నీకి టచ్ చేసి ఇంకా తినడమే. ఇంకా నెక్స్ట్ చికెన్కి చక్కగా ప్రాపర్గా గార్నిష్ చేసామన్నమాట. కారం, కొత్తిమీర అండ్ లెమన్తో గార్నిష్ చేసి తర్వాత పుదీనా చట్నీ టచ్ చేసి అయితే తిన్నాము. ఇంకా నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము గ్రీన్ హెవెన్ నుంచి. అక్కడైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరిగింది. ఇంకా మీరు అవి చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
अरे अरे रोज रोज ऐसा लगा लगा लगा।
हाँ, अब एक जना नेक्स्ट।
अब्बो आ खला खला।
ఎత్తాము.
अब्बो पेड़ नाना बना डालती है मैनू।
बड़े नाम से बुलाते
హ్యాపీ న్యూ ఇయర్.
चाचा बुला।
చీటింగ్ కాకు.